హాయ్ అండి, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మేము అన్నవరం అయితే వెళ్తున్నామండి. ఇంకెందుకంటే పిల్లలకి హాలిడేస్ అయిపోతున్నాయి కదా, అందువల్ల అయితే మేము అన్నవరం అయితే వ్రతం చేయించుకోవడానికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. పిల్లల్ని ఎక్కడికి తీసుకువెళ్ళట్లేదని. ఇంకా మా అనకాపల్లి రైల్వే స్టేషన్కి అయితే మేము ఉదయాన్నే 6:30కి అయితే వచ్చామండి జన్మభూమికి.
ఇంకా మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీ అందరూ ఇచ్చే ఒక లైక్ మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి అయితే మోటివేషన్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికీ నా నుంచి చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ఇంకా ఇక్కడి నుంచి పిల్లల్ని మమ్మల్ని స్టేషన్లో అయితే కూర్చోబెట్టి బావ అయితే టిఫిన్కి వెళ్ళాడండి. టిఫిన్స్ అయితే తీసుకొచ్చేసాడు. ఎందుకంటే ఇంకా పిల్లలు ఆకలితో ఉండలేరు కదా, రథం అది అయ్యేసరికి ఏ టైం అవుతుందో తెలియదు కదా, అందువల్ల అయితే పిల్లలకి టిఫిన్ తెచ్చేసాడండి. ఇంకా మేము కూడా స్టేషన్కి వచ్చేసరికి ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు కలిసారండి. ఇంకా మేము అందరం కూడా కలిసి అయితే అన్నవరం బయలుదేరిపోయాము. ఇంకా స్టేషన్ నుంచి మేము అనకాపల్లి స్టేషన్లో బండి ఎక్కామండి. ఇంకా అక్కడి నుంచి అన్నవరంలో దిగే వరకు అగోండి అలా నించోనే ఉన్నాము. ఇంకా పిల్లలకైతే పై బెర్త్ సైడ్ అయితే ఖాళీ ఉంటే అక్కడికైతే పిల్లల్ని కూర్చోబెట్టేసామండి. పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టి మేమైతే నాన్ స్టాప్ నించోనే ఉన్నాము. మాతో పాటు మౌలిక కూడా వచ్చింది కదా, ఇంకా పిల్లలు ముగ్గురు కూడా బెత్తలు అయితే ఎక్కేసారండి. ఇంకా మేమైతే అన్నవరం స్టేషన్లో దిగాక పిల్లలకైతే కొంచెం టిఫిన్స్ అవి తినిపించి కొంచెం వాళ్ళని ఫ్రెష్ అప్ అయితే చేసామండి. అప్పటికే నిద్రమొహాల కింద అయిపోయారు. ఇంకా వాళ్ళని ఫ్రెష్ అప్ అయితే చేసేసి ఇంక మేము అవతల సైడ్కి అయితే వచ్చేసాము. వచ్చేసి ఇంకా వీళ్ళైతే ఒక వంతు కాయడం, ఒక వంతు అయితే ఇంకా బస్సెస్ అయితే రాలేదండి. దేవస్థానం బస్సులు అయితే వస్తాయంట. ఇంక ఈ లోపు అందుకే మేము టిఫిన్లు అవి కూడా చేస్తాము. ఇంక నేను కూడా టాబ్లెట్స్ వేసుకోవాలి కదా, అందుకని మా బావ నన్ను కూడా టిఫిన్ చేసేయమన్నాడండి. వ్రతం చేసుకునేటప్పుడు అయితే తినకూడదని నాకు తెలుసు, కానీ నాకు ఉన్న సమస్య వల్ల అయితే నేనైతే టాబ్లెట్స్ కంపల్సరీ వేసుకోవాలి కదండి. అందువల్ల నేను కూడా టిఫిన్ చేసి టాబ్లెట్స్ అయితే వేసుకున్నాను. వేసుకుంటే ఇంక వ్రతంలో అయితే చక్కగా కూర్చోవచ్చని. ఇంకా పిల్లలు చూసారండి ఎలా పరిగెడుతున్నారో, మా తన్మయ్, మౌలిక వీళ్ళంతా కూడా. ఇంకా మా వర్షిని అయితే సడన్ బ్రేక్ వేసినట్టు ఎందుకు ఆగిపోయిందో చూసారా, మామిడికాయలను చూసిందండి. ఉప్పు కారం వేసే మామిడికాయలు కానీ చూస్తే ఇంకా మా వర్షిని ఎక్కడున్నా స్పీడ్ బ్రేకర్ వేసినట్టు ఆగిపోద్దన్నమాట. ఇంక ఇప్పుడు ఆ మామిడికాయలు కొనమని నేను అన్నాను, వ్రతం చేయించుకొని వచ్చాకైతే కొంటానని చెప్పానండి. ఈ లోపు అయితే దేవస్థానం బస్సులు అయితే వచ్చేసాయి. ఇంకా బస్సులకి ఎందుకంటే కన్వీనియంట్, బస్కి అయితే 20 రూపీస్ అండి ఛార్జీ, ఆటోకి అయితే 40 తీసుకుంటున్నారు, 50 కూడా తీసుకుంటున్నారండి కొంతమంది. ఇంకా బస్సెస్ అయితే చక్కగా అవైలబిలిటీ ఉన్నాయి. ట్రైన్స్ వచ్చే టైం బట్టి బస్సెస్ అయితే చక్కగా ఉన్నాయండి. ఒక బస్ ఫుల్ అయిపోతే ఇంకో బస్సు అయితే ఎక్కొచ్చు, అసలు ఖాళీ లేదన్న సమస్య లేదండి. చక్కగా సీట్లు అయితే మనకి దొరుకుతున్నాయి. ఇంకా అక్కడి నుంచి మేమైతే కొండ ఎక్కడం అయితే మొదలు టోల్ గేట్ అయితే దాటి కొండ ఎక్కామండి. ఇంకా కొండ ఎక్కగానే ఒక్క హాఫ్ అన్ అవర్కి అయితే కొండ ఎక్కే వచ్చండి. ఇంకా అక్కడి నుంచి చూసారు కదా, శ్రీ అన్నవరం సత్యనారాయణ స్వామి ఫ్రీ బస్ అని. ఇంకా ఎదురుగుంటానండి మనకి గుడి దేవస్థానం బస్సు ఎదురుగుంటానే మనల్ని దించుతారు. ఇంకా అక్కడ దిగాక నా మెడలో అయితే నెక్ సెట్ చూసారు కదండి, ఇదైతే నేను మీషోలో బుక్ చేసుకున్నాను. ఇంకా నేను బస్సులో అయితే ఇది మార్చుకున్నానండి, ఎందుకంటే ట్రైన్లో మార్నింగ్ నుంచి వేసుకోలేక ఇంకా ఇది బస్సులో అయితే వేసుకున్నాను.
అంటే మనకి దీని మీద చోలీలు అయితే మా వర్షిని పెట్టుకుంది. నేనైతే ఓన్లీ నెక్ సెట్ వేసుకున్నానండి. ఇంకా అన్నవరం అంతా పెళ్లి కొడుకు పెళ్లి కూతురులతో కలకలలాడిపోతుందండి. మనం ఒక పెళ్లికి వెళ్తేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అలాంటిది ఇంతమంది పెళ్లి కొడుకు పెళ్లి కూతురులను చూసి అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా మా బావ అయితే మటుకు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి టికెట్స్ అయితే తేడానికి వెళ్ళాడండి. ఇంకా ఈ పిల్లలు చూసారా, ఈ లోపు అయితే ఆ నామాలు పెట్టించుకోవడానికి అయితే వెళ్ళిపోయారండి. మాకైతే చాలా భయం వేసింది. ఇంక మేమైతే ఫస్ట్ రూమ్కి వెళ్ళాము, అక్కడ ఫుల్ అయిపోయింది. సెకండ్ రూమ్ ఫుల్ అయిపోయింది. ఇంకా థర్డ్ రూమ్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. మాకైతే ఫిఫ్త్ రూమ్ అయితే దొరికింది వ్రతానికి. ఇంక ఫిఫ్త్ రూమ్కి అయితే వచ్చేసి ఇంకా టికెట్ అయితే 300 అండి. చాలా రీజనబుల్గానే ఉంది. ఇంకా టికెట్ 300. మేము కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు అన్నీ ఇంటి నుంచే తెచ్చేసుకున్నామండి. ఇంక మిగతా సామాన్లు అవన్నీ వాళ్ళే ఇస్తారు అక్కడ. ఇంక మేమైతే ఇక్కడ కూర్చొని వాళ్ళు ఇచ్చే సామాన్లన్నింటితో కూడా అక్కడ దీపం అవన్నీ వెలిగించుకొని అగరబత్తులు ఇవన్నీ కూడా రెడీ చేసుకొని మండపం అయితే రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకొని విశేష రోజుల్లో కొంచెం రష్గా ఉంటుందండి. నార్మల్ రోజుల్లో వెళ్తేనే బెస్ట్ అనిపిస్తుంది. ఇలా విశేష రోజుల్లో అయితే కొంచెం అంతా హడావడి హడావడి అయిపోద్దండి. ఇంకా విఘ్నేశ్వర పూజ అది అయ్యాక వ్రతం అయితే కంప్లీట్ అయిపోయాక ఇంకా హారతి ఇచ్చి ఇంకా చూసారా ఎంతమంది జంటలు ఒక్కొక్క హాల్కి ఇంత మంది జంటలు అయితే ఈజీగా ఒక 100-150 మంది జంటలు అయితే కూర్చుంటున్నారండి ఒక హాల్కి. చాలా బాగా దర్శనం అయితే అయ్యిందండి. ఇంకా మాకు ఈ వ్రతం అంతా అయిపోగానే కథలు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇన్నాళ్ళైతే కథ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి 1 అవర్ పట్టే కూడా హాఫ్ అన్ అవర్ ఇంకా కథ అంతా కూడా చాలా త్వర త్వరగా అయిపోయింది.
పట్టలేదండి.
ఈ లోపే పిల్లలైతే ఫుల్ నిద్రకి ఊపేస్తున్నారు. అంటే అంత సైలెంట్ మనం అంటే పూజ మీద లగ్నం చేస్తాము, వాళ్ళంటే కొంచెం అలసిపోయి ఉన్నారు కదండి. అందులో తెల్లవారుజామున 4 గంటలు లేపేసాం కదా ఈ ఊరు వెళ్ళే హడావడిలో, దానివల్ల అయితే వీళ్ళు ఫుల్గా కునుకుతున్నారు. ఇంకా వాళ్ళని అలాగా ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉన్నానండి. ఇంకా పూజ అయితే వ్రతం అంతా కూడా చాలా బాగా కంప్లీట్ అయ్యింది. మాకు అంత బాగా జరిగిందండి. చిన్న డిసప్పాయింట్ అనిపించింది, అదేంటన్నది మీకు లాస్ట్లో చెప్తానండి, ఓకేనా. ఇంకా పిల్లలందరం కూర్చొని చక్కగా వ్రతం అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా కొబ్బరికాయలు అవన్నీ ఉంటాయి కదండి, మండపం మీద పెట్టిన 5 కొబ్బరికాయలు కూడా కొట్టేసి ఇంకా మన మండపం దగ్గరికే పంతులు అయితే వస్తారండి దక్షిణం తీసుకోవడానికి. ఇంకా దక్షిణం అవి కూడా రెడీ చేసుకొని మేమైతే కథ అంతా కూడా చక్కగా ఆలకిస్తున్నామండి. ఈ కథ అంతా కూడా మన పిల్లలకైతే మటుకు కంపల్సరీ ఆలకించాలండి. కాకపోతే ఇన్నాళ్ళంత స్పష్టంగా కథ అయితే లేదు ఇప్పుడు. ఇంకా 5 కథలు కంప్లీట్ అయ్యాక కొబ్బరికాయ అవి కూడా కొట్టేసి వాళ్ళు మనకు ఒక ప్రసాదం ఇస్తారండి. ఆ ప్రసాదం కూడా అక్కడ పెట్టేసి ఇంకా మనం ఆ ప్రసాదం మీద ఒక అరటిపండు పెట్టి అయితే చక్కగా నైవేద్యం అయితే చూపించి ఇంకా కథ అంతా కూడా జాగ్రత్తగా అయితే ఆలకించాలండి. ఇంకా అదంతా కూడా అయిపోయాక ఇంకా పిల్లలు వర్షిణి అయితే పడుకుంటుంది, అందుకని నవ్వుతున్నానండి. వర్షిణిని అయితే లేపుతున్నారు వీళ్ళు. ఇంకా అలా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే పాపం మా మౌలికాయ తీసిందండి. ఇంకా నాకైతే ఇవి గుర్తుగా ఉంటాయని నేను అలా క్లిప్స్ అయితే కొన్ని కొన్ని, అంటే మనం గుడికి వచ్చామంటే కొన్ని దృష్టి అంతా దేవుడి మీద పెట్టాలండి చాలా మటుకు. చాలా మటుకు కదండి, పూర్తిగా. కాకపోతే ఏంటంటే మనకు ఉన్న మన ఈ టైంలో అయితే కొంచెం వీడియో కూడా క్లిప్ తీసుకోవాలి కదా. ఇదిగోండి మన పంతులు గారు మన దగ్గరికే వస్తున్నారండి. మనమైతే వాళ్ళ కాళ్ళకి అయితే చక్కగా నమస్కారం పెట్టి దక్షిణం అయితే ఇచ్చేసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా దర్శనం ఇవ్వగానే మండపం మీద ఉన్న మనం కాయిన్ అయితే తీసుకొని ఇంక మనం బయలుదేరిపోవడమేనండి. దర్శనానికి అయితే వెళ్ళిపోయి ఇంకా దర్శనం అయితే చేసుకొని ఇంకా ఇలా బయటకు వచ్చాక ఇక్కడైతే నాకు బాగా అనిపించిందండి. 40 రూపీస్ అండి టికెట్. మనకి ఆవులకైతే ఉలవలు బెల్లం అయితే ఇస్తున్నారండి. ఇది పెడితే చాలా మంచిది కదా ఉలవలు బెల్లం. ఇంకా ఒక్కొక్క కప్ అయితే తీసుకున్నానండి. ఇంకో 20 రూపీస్ పెట్టి మా తను అయితే గరిక తీసుకున్నాడండి. ఆవులకైతే ఇలా పెట్టడం పిల్లలకు కూడా సైన్స్ ఫిట్గా కూడా చాలా మంచిది కదండి. నాకైతే ఇది బాగా అనిపించింది. ఇంక మా వర్షిని అయితే బాగా భయపడిపోయింది. ఇంకా గోప్రదక్షిణం అది చేసుకొని ఉలవలు అవి అయితే పెట్టేసి ఇంకా మా తను వీళ్ళందరూ కూడా గరిక ఇవన్నీ కూడా బాగా పెట్టారండి. వాళ్ళకి కొనుక్కోమని ఇచ్చిన పాకెట్ మనీతో కూడా ఆవులకి అన్ని కొన్నారండి. నాకైతే ఆ విషయంలో చాలా బాగా అనిపించింది. ఇంక ఇవన్నీ కూడా చక్కగా దర్శనం అవి చేసుకొని మేమైతే ఇంకా అన్నప్రసాదానికి అయితే వచ్చేసామండి. ఇంకా ఇలా మొత్తం గోశాలంతా కూడా పిల్లలన్నీ చూపించి ఇంకా అన్నప్రసాదం లైన్లోకి అయితే వచ్చేసామండి. ఎందుకంటే ఇంక మళ్ళీ మాకు ట్రైన్కి అయితే మేము అందాలి కదా, అందువల్ల అయితే పిల్లలందరినీ త్వర త్వరగా అలా తీసుకొని వచ్చేసి ఇంకా అన్నప్రసాదం లైన్కి అయితే వెళ్ళామండి. అక్కడ చూస్తే లైన్ చాలా జనం ఉన్నారండి అసలు. అందులో ఆ రోజు ఏకాదశి అంట. నేనైతే ఈ వీడియో తీసాను కానండి, కొంచెం కొన్ని కారణాల వల్ల అయితే ఈ వీడియో వేరే సెల్లో ఉండిపోయిందండి. అందువల్ల అయితే నేను అప్లోడ్ చేయడానికి అయితే లేట్ అయిందండి. సారీ, ఎవరు ఏమనుకోవద్దు, తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దండి. ఇంకా మేమైతే ఈ స్తంభం దగ్గర విష్ణుమూర్తిది ఉంటుందండి. అక్కడ మనం శిరస్సు పెట్టి మనం దండం పెట్టుకుంటే చాలా మంచిది అని అన్నారు. ఇంకా అక్కడ దండం పెట్టుకొని అయితే భోజనంకి అయితే వచ్చేసామండి. కొంతమంది అడిగారండి నా మెడలో ఉన్న దండ గురించి అయితే లింక్ అడిగారు. నేనైతే ఈ లింక్ పెట్టడానికి అయితే కంపల్సరీ ట్రై చేస్తానండి. మీషోలో చూడండి, కంపల్సరీ దొరుకుతుంది. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇంకా మొత్తం ఈ భోజనం లైన్ చూసారా ఎంత జనం ఉన్నారో, కానీ ఫుడ్ అయితే ఉందండి ఎక్సలెంట్గా ఉంది. మాకు అప్పటికే ట్రైన్కి టైం అయిపోతుంది, అది తొందరలో కొంచెం ఉన్నాము. కాకపోతే మాకైతే ఫుడ్ చాలా బాగా సెట్ అయిందండి. ఇంకా సాంబారు, రైసు, పప్పు, పచ్చడి అన్నీ కూడా చాలా బాగా చక్కగా అయితే తిన్నాము. లాస్ట్లో అయితే వర్షిని చిన్న క్లిప్ అయితే తీసిందండి. ఇంకా ప్లేట్స్తో మనం తీసుకున్నాక ఇలా ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చొని తినొచ్చండి. చక్కగా మీ అందరికీ కూడా ఈ రథం వీడియో అంతా కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. కంపల్సరీ కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అంతా ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Bye friends.